హాయ్ అండి అందరికీ. వెజ్ నూడిల్స్ని ఎటువంటి సాసెస్ లేకుండా ఇంట్లోనే మనకు ఉన్న వాటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక కడాయిలో వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ను మరిగేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వాటర్ని మరగనివ్వాలి. ఈ మరిగే వాటర్లో మనం న్యూడిల్స్ని తెచ్చుకుంటాం కదా, ఆ న్యూడిల్స్ని ఉడకనివ్వాలి. నూడిల్స్ ఉడికేటప్పుడు మనం సాల్ట్, ఆయిల్ వేసాం కాబట్టి నూడిల్స్ అనేటివి అతుక్కోకుండా మనకు షాప్లో ఎలా వస్తాయో అలాగే వస్తాయి. నూడిల్స్ని కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా అయితే బాయిల్ చేసి తీసేసుకోవాలి. ఏదైనా చిల్లుల గిన్నెలో తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కిందకైతే వచ్చేస్తుంది. ఈ నూడిల్స్ని తీసుకున్నాక ఈ నూడిల్స్ని పైన ఆయిల్ అనేది అప్లై చేసామంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది. చూడండి, మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ అనేటివి ఏ విధంగా ఉడికాయో. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మనము సాసులు ఏవి వేయట్లేదు కాబట్టి ఒక 2 టమాటాలని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. అదేవిధంగా మనకు ఏవైతే అవైలబుల్లో ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ సన్నగా కట్ చేసుకోవాలి. నా దగ్గర క్యారెట్, పచ్చిమిర్చి, రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ ఉన్నాయి. వీటన్నిటిని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్ వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని హై ఫ్లేమ్లో అయితే టాస్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కూడా మరీ సన్నగా అయితే ఏం కట్ చేసుకోని అవసరం లేదు, మీడియం ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. వీటికి సరిపోయేంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం నూడిల్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాము కాబట్టి చూసుకొని తక్కువగానే వేసేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ అనేది ఈ ముక్కల్లో వేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న నూడిల్స్ని అయితే వేసి దీనికి సరిపడే అంత కొంచెం సాల్టు, కారం 1 టేబుల్ స్పూను, గరం మసాలా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నామంటే మనం షాప్లో కొన్న నూడిల్స్ కన్నా ఇంట్లో చేసుకునే నూడిల్స్ ఎంతో టేస్టీగా, ఎటువంటి సాసులు లేకుండా చాలా బాగుంటుంది. దీనికి గార్నిషింగ్ కోసం కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే. ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కూడా వాడకుండా మనం మంచి టేస్ట్తో అయితే నూడిల్స్ని అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టామంటే పిల్లలు కూడా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి.